గత ఆరు నెలల్లో జరిగిన ఎన్నికల గురించి మాట్లాడదామండి, తెలంగాణతో సహా. తెలంగాణలో తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినాయి. ఇక జాతీయ స్థాయిలో బీజేపీకి మూడోసారి సింపుల్ majority కూడా రాలా. దానికి అర్థం ఏంటంటే మూడు చోట్ల కూడా జాతీయ స్థాయిలో కావచ్చు, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ప్రజలు ఉన్నటువంటి పార్టీలని తిరస్కరించారు. కొన్నింటిని ఎక్కువగా తిరస్కరించారు, కొన్నింటిని తక్కువగా తిరస్కరించారు. కానీ ఓవరాల్గా సో ఈ మూడింట్లో ఏమన్నా అండర్లయింగ్ థ్రెడ్ ఏమన్నా కామన్గా ఏదైనా ఉందా?
ఖచ్చితంగా చాలా మంచి ప్రశ్న ఇది. మనం ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ప్రజల్లో అసంతృప్తి పెరుగుతున్నది, ఇంపేషన్స్. ప్రజల కళ్ళకి ఉదాహరణకు జాతీయ స్థాయిలో గత పది పదిహేను ఏళ్ళుగా మౌలిక సదుపాయాల కల్పన కానీ, ఆర్థిక అభివృద్ధి కానీ, చాలా సౌకర్యాలు పెరగడం కానీ కనిపిస్తుంది. కానీ నా సంగతి ఏంటి, నా బతుకు బాగుపడటం లేదే అన్న భావన, ఇంక్లూజివ్ గ్రోత్ లేదు. ప్రజలకు గ్రోత్ కావాలమండి. అందుకనే మోదీ ప్రభుత్వాన్ని మీరు అన్నారు మూడోసారి తిరస్కరించారు, నేను ఒప్పుకోను. గత నలభై ఏళ్లలో గత రెండేళ్ళు రెండుసార్లు తప్ప ఎనభై నాలుగు తర్వాత majority ప్రభుత్వం వచ్చింది ఒక మోదీ గారికి రెండు సార్లు, ఇంకెవరికి రాలా. ఎనభై తొమ్మిదిలో రాలా, తొంభై ఒకటిలో రాలా, తొంభై ఆరులో రాలా, తొంభై ఎనిమిదిలో రాలా, తొంభై తొమ్మిదిలో రాలా, రెండు వేల నాలుగులో రాలా, రెండు వేల తొమ్మిదిలో రాలా. అక్కడ ఎవ్వరికి లేని సీట్లు మోదీ గారికి వచ్చినాయి. ఇప్పుడు దీన్ని అపజయంగా ఎందుకు అనుకుంటున్నారంటే మోదీ గారే అనవసరంగా నాలుగు వందలు అని చెప్పిన ఎక్కువ ప్రచారం చేసేసరికి విజయం నోట్లోంచి అపజయాన్ని లాక్కున్నట్టయింది.
అంటే సింపుల్ majority రాలేదు అనేది
majority నలభై ఏళ్ళ నుంచి ఎవరికి రాలేదు కదా, ఒక మోదీ గారికి తప్ప. ఇంత సంక్లిష్టమైన సమాఖ్య వ్యవస్థలో, ఫెడరల్ వ్యవస్థలో ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తీరు నడుస్తున్నది. ఈ నేపథ్యంలో majority నలభై ఏళ్ళు అర్థమైంది కదా మనకి. ఎనభై నాలుగులో కూడా ఎట్లా వచ్చింది? ఇందిరాగాంధీ మరణానంతరం ఆవిడ హత్య చేశారు కాబట్టి దారుణంగా ఆ ఉద్వేగ భావంలో వచ్చిన ఆనాడు కూడా బహుశా వచ్చిండేది కాదు ఎనభై నాలుగులో కూడా. కాబట్టి అసలు గత నలభై ఏళ్ళుగా majority రానప్పుడు ఇవాళ ప్రత్యేకంగా majority రాలేదని ప్రభుత్వాన్ని ఎలా మీరు తగ్గిచేస్తారు? రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఏ majority ఉంది కనుక, రెండు వేల నాలుగు నూట నలభై ఐదు సీట్లు ఏ majority ఉంది కనుక
అంటే గత ఎన్నికలతో పోలిస్తే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే
మరి మూడో అది మూడవసారి ఎప్పుడైనా తగ్గుతుంది ఎవరికైనా సరే. బీజేపీ చేసిన తప్పు, మోదీ గారు చేసిన తప్పు ఏమిటంటే, అయ్యా పదేళ్లలో విశ్వ ప్రయత్నం చేశాం, కానీ దేశంలో పేదరికం ఉన్నది, దేశంలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణీకరణ చేయాలి, నిరుపేదలకు అవకాశాలు పెంచాలి, ఇంకా చాలా కార్యక్రమం ఉన్నది, మీ మద్దతు కావాలంటే గొడవ లేకుండా పోయేది. నాలుగు వందల సీట్లు అని చెప్పని అనేసరికి అక్కడి నుంచి వచ్చిన తంట. అందుకని చాలా విచిత్రంగా ఓడిన వాళ్ళేమో విజయగర్వంతో దరహాసం చేస్తున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు, నెగ్గిన వాళ్ళేమో తల తలపట్టు కూర్చున్నారు. చాలా విచిత్రం ఇది. అది కేవలం వాళ్ళ స్వయంకృత అపరాధం. అంతేగాని మూడవసారి ఒక ప్రభుత్వం మళ్ళీ ఎన్నికల్లో మెజారిటీని కూటమి సాధించింది.
ప్రీ ఎలక్షన్ అలయన్స్ ఇది, ఎన్నికలకు ముందు కూటమి సాధించింది. ఇది చిన్న విషయం కాదు. రెండోది, ఖచ్చితంగా మన ప్రజల్లో అసంతృప్తి ఉన్నది. ఏమిటి అసంతృప్తి? ఆర్థిక ప్రగతి ఖచ్చితంగా కనిపిస్తుంది, కానీ లాభాలు ప్రత్యేకంగా ఎవరికి వస్తున్నాయి? ఎవరికి మంచి విద్యా నైపుణ్యం ఉంటే, విద్య అంటే సర్టిఫికేట్లు కాదు, డిగ్రీలు కాదు, నైపుణ్యం ఎవరికి ఉంటే, ఎవరికి పెట్టుబడి పెట్టే శక్తి ఉంటే, ఎవరు పట్టణాల్లో నెట్వర్కింగ్ ఉంటే, ఈ మూడు ఉండాలి. నైపుణ్యం, నిజమైన నైపుణ్యము, డిగ్రీ కాదు, సర్టిఫికేట్ డిగ్రీ కాకుండా కాస్త కోస్త పెట్టుబడి పెట్టే శక్తి, పట్టణాల్లో వాసం, ముఖ్యంగా నగరాల్లో వాళ్ళు చాలా పెరుగుతున్నారు. అందరి జీవితాలు బాగుపడుతున్నాయి. మనకి ఎట్లాగైతే సముద్రం ఆటుపోటులో పోటు వచ్చినప్పుడు అన్ని పడవలు లేస్తాయి, కానీ మనకి ఆర్థిక ప్రగతిలో ఏమవుతుందంటే కొన్ని పడవలు బాగా ఎక్కువ లేస్తున్నాయి. ఈ మూడు ఉన్న చోట్ల అత్యధికులకి ఈ మూడు లేవు. అరవై ఐదు శాతం గ్రామాల్లో ఉన్నారు. చదువు కాగితం మీదే కానీ పనికి మాలిన చదువు ఈ దేశంలో నూటికి డెబ్బై ఎనభై మంది కొంత. నేను రోజు గత ఇరవై నెలల నుంచి నేను నోరు అసలు నేను ప్రతి సమావేశంలో, ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి ప్రసంగంలో, ప్రతి రాతలో ఈ మాట ఆడటం లేదు. ఒక తీవ్రమైన సంక్షోభం. తెలివితేటలున్నా కూడా పేదల పిల్లలకి చదువు అందట్లా, నిజమైన విద్య అందట్లా. ఆధునిక యుగంలో నిజం విద్య అందకపోతే, నైపుణ్యం అందకపోతే ఏం పని చేస్తారు? గోతులు తవ్వి గొంతులు పూడిస్తే మీకు ఉపాధి రాదు కదా. అందుకని ఆర్థిక ప్రగతి వచ్చినా కూడా వాళ్ళకి జీవితాల్లో అనుకున్నంతగా ఆదాయం పెరగట్లా, కొంత పెరుగుతోంది కానీ అది చాలట్లా.